మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
MYSTIQ VIBRATION NUMEROLOGY అద్భుతమైన శాస్త్ర విషయాల సమాహారం. తెలుసుకోవాలి అంటే ఒక జీవితకాలం సరిపోనటువంటి అద్భుతమైన ప్రక్రియ అండి. తెలుసుకునే కొద్దీ వస్తూనే ఉంటాయి. మనిషి జీవితాన్ని చుట్టుముట్టి ఆవరించి ఉండే ప్రతి సమస్య కూడా వైబ్రేషన్ పరిధిలో ఉంటుందండి. ప్రతి సమస్య కూడా వైబ్రేషన్ పరిధిలో ఉంటుంది. ఒక్కొక్కసారి బర్త్ డేట్లో లెవెల్స్, నేమ్ లెవెల్స్ కలిపి ఒక మనిషిని పలాయనవాదం చిత్తగించేటట్లుగా చేస్తాయండి. ఫలితం మనం ఎక్కడో ఉంటాం. చాలామంది మేము విదేశాలకు వెళ్తున్నామండి, ఫారిన్ వెళ్తున్నామండి చాలా గొప్పగా చెప్పుకుంటుంటారండి. విదేశాలకు వెళ్ళటం కానీ ఫారిన్ వెళ్ళటం కానీ ఒక 10-15 రోజులు మనం ఉన్న స్థానాన్ని వదిలి వెళ్ళటం అనేది శాస్త్రం దృష్టిలో ఏమిటి అంటే ఎక్కడో తలదాచుకోవటమే. విహారయాత్రలు అంటుంటారు కదండి. దేశం దాటి విహారయాత్రలు అంటే డబ్బుకి డబ్బు ఖర్చు, మన ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలీదు, కానీ వెళ్తాం. అంటే దీన్నంతా కూడా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లే. ఒకవైపు నుంచి పరాయి దేశంలో ఊడిగం చేయాలా, డాలర్లకి తలొగ్గాలా అంటారు. మళ్ళీ అదొక వైపు నుంచి మా అబ్బాయి అమెరికా నుంచి డబ్బులు పంపించాడు, నేను ఇక్కడ స్థలం కొన్నాను అంటారు. మనిషిలో ఉన్న ఈ ప్రలోభమే మనిషిని ఎక్కడికో నెట్టేస్తుందండి. డెవలప్ కావచ్చు, తప్పే లేదండి, కానీ ఇది 100 మందికో 1000 మందికో 1,00,000 మందికో తెలియాలి కదా. ఫేస్బుక్లో పెట్టేస్తాం. వాళ్ళందరూ రెస్పాండ్ అవుతారో లేదో నాకు తెలియదు, కానీ ఏసీబీ వాళ్ళు చక్కగా రెస్పాండ్ అవుతారండి. మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కదా. అందులో ఇప్పుడున్న పరిస్థితుల్లో పారదర్శకత అనే ఒక మాట వచ్చిన తర్వాత ఇవన్నీ నడవు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే 20వ తారీఖున పుట్టిన వాళ్ళు కానీ, 14న పుట్టిన వాళ్ళు కానీ, 26న పుట్టిన వాళ్ళు కానీ డేట్స్ జాగ్రత్తగా చూసుకోండి. వీళ్ళు కొంత అప్పులకి ఎడిక్ట్ అయిపోతారండి. అప్పులకి ఎడిక్ట్ అవ్వడం ఏంటని మీరు అనొచ్చండి.
ఒక బ్యాంక్కి లోన్కి మనము శాంక్షన్ కోసం వెళ్ళామనుకోండి, 2వ తారీఖు వాడికైతే ఖచ్చితంగా రాదండి లోన్, తిరగాల్సిందే. అన్ని పేపర్స్ ఉంటాయి కానీ రాదు, ఎందుకంటే అతని అప్పుకి అట్రాక్ట్ అవ్వడు. ఇది 20వ తారీఖు కానీ 14 కానీ 26 కానీ అయ్యిందో మన దాంట్లో కొద్దిగా లోటుపాట్లు ఉన్న బ్యాంక్ ఇచ్చేస్తుంది. ఒకసారి కనుక అప్పు చేయటం అలవాటైన తర్వాత చెయ్యకుండా ఉండటం మనిషి వల్ల కాదండి. ఫ్రీగా వస్తుంటే కదా డబ్బులు. చాలామంది చెప్తూ ఉంటారండి, నాకు 40 లక్షలు అప్పు ఉందండి, ఏముందిలేండి నేను రూపాయి ఇంట్రెస్ట్గా తీసుకున్నాను, 40,000 కట్టేస్తే అయిపోతుందండి. మీరు అర్థం చేసుకోని విషయం ఒకటండి, నెలకి 40,000 కడుతున్నారు, మంచిదే, అవతల వ్యక్తి బిజినెస్ అది. కానీ ఈ 40 లక్షలు ఎప్పుడు తీరుతాయండి మీకు? అది లేకేగా అప్పు చేసింది. మళ్ళీ ఇంకా పెంచుకున్నారు కదా, నెలకి 40,000 చొప్పున మీరు సంవత్సరానికి 4,80,000 పెరిగిపోయింది అక్కడ. అంటే మీరు సంపాదిస్తున్న డబ్బులో సంవత్సరానికి 4,80,000 తరిగిపోయింది. అప్పు చేయకుండా నడవట్లేదండి, చెప్తున్నాను కదా, నడవట్లేదు. ప్రతి స్థాయిలో వ్యక్తి చేస్తున్నాడు. కానీ అట్రాక్ట్ అయ్యే నెంబర్స్ మాత్రం ఇవ్వండి. ఈ 3 నెంబర్ల వాళ్ళు అది ఇల్లు కట్టుకోవడానికైనా సరే, కొనుక్కోవడానికైనా సరే, స్థలం కోసమైనా సరే, మరి ఇంకా దేనికోసమైనా సరే, మీరు అప్పు చేసేటప్పుడు మీరు అట్రాక్ట్ అవుతున్నారనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీగా అనేస్తామండి, ఏముంది మేడం లోన్ వస్తుంది నాకు అని. ఎస్, లోన్ వస్తుంది, కానీ 31వ తారీఖు 29వ తారీఖు ఆ లోన్ భారం కూడా తెలుస్తుంది. అఫ్కోర్స్ సంపాదన ఉన్నప్పుడు ఇది పెద్ద ఇష్యూ కాదు, కానీ ఇలా అట్రాక్ట్ అయిపోవటం మాత్రం వైబ్రేషన్స్ పరంగా చూసినప్పుడు ఈ డేట్స్లో చాలా ఎక్కువగా ఉందండి. కొద్దిగా కంట్రోల్ చేసుకోలేకపోతే 26 సుడిగుండంలో పడుతుంది, 20 సుడిగుండంలో పడుతుంది, 14 అయితే చెప్పక్కర్లేదండి, నష్టాలు పాలవుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.